ఇన్సెక్ట్ లేదు బిడ్డ, ఆనందంగా రావాలని. ఇటు చూడు తల్లి, నాకు చూడు. ఎవరు ఈ అమ్మాయి? యాంటీబయాటిక్.
ఫస్ట్ నుంచి.
పో దగ్గరకు.
ఇది చూడు. అందరికి వేసుకోవాలి ఇన్సెక్ట్. సరే అమ్మా, సరే, సరే, సరే.
ప్యాకింగ్.
ఎవరు ఈ ఆబాది? ఇన్సెక్ట్
ఇట్లా.
ఉన్నాడు.
ముట్టకు.
అందరు సెన్సెట్ లేదు, తప్పటికి వెళ్ళి సెట్ అయిపోగలదు. సెట్ వేసుకురా కొత్త తీసి.
మొత్తం.
తెలుసు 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 తెలుసు. అమ్మా ఇటు తెరు అమ్మ, తెరు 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 తెరు. రోటరీ క్లబ్ మాజీ అధ్యక్షులు, వివిధ సంఘాల్లో పనిచేస్తారు. వారిని మందులు ఇవ్వాల్సింది కోరుతున్నా. అదేవిధంగా యడ్మల సత్యరెడ్డి గారు ఎంతో గొప్ప రైతు నాయకుడు. సారంగాపూర్ మాజీ వైద్య ఈడనే. ఆహా.
పంపి ఎందుకంటే ఇస్తున్నా ఒక ఫోటో పంపించడానికి ఇంత చివరి తీస్తున్నా. ఎక్స్పర్ట్.
పావని కంటి దవాఖానలో 13 మందికి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేసినాం. మీ అందరూ తెలుసు, 32 ఏళ్ళకే చేస్తున్నాం. ఈ మధ్యలో రాజకీయంలోకి వచ్చిన, ఇళ్ళకి వచ్చినాక మేము చేసినా కానీ వీళ్ళేందో మాకు బాగా అత్తనే చేస్తాం అనుకుంటాం. మీ పేరు వస్తుంది, మీ హాస్పిటల్లో ఆశీర్వాదం ఉన్నది. దువా అయినా బడిలో జరుగుతుంది, పెద్ద మనుషుల ఆశీర్వాదం ఉంటుంది. మీరు అందరూ కూడా అరే మా సంజయ్ అన్న చేసిండు, మా సంజయ్ సార్ చేసిండు చెప్తారు. ఆ పేరు కోసం కావచ్చు. రెండోది, పేరు కంటే ఎక్కువ కూడా మీరు వినేది ఏంటంటే, ప్రపంచంలో ఎంతమంది గుడ్డోళ్ళు ఉన్నారో అందులో సగం మంది మన భారతదేశంలో ఉన్నారు. ఏం లేకుండా మా సత్యరెడ్డి ఓ 200 మందికి ఉచితంగా ఆపరేషన్ చేసి లక్ష కాడ. ఈ వారంలో ముగ్గురు అలా ఈ మామ ఉన్నారు, పోయిన వారం చేసినాం, ఈ అలో ఉన్నారు. అలా అటెండ్ ప్రపంచంలో ఎందరు ఉన్నారో అంత అన్నారు. మా పిల్లలు వచ్చారుగా, మా యాదవులు మాత్రం వస్తుంటారు. ఇలా ముచ్చట పెట్టాం. ఇది ఈ లేకుండా ఒక 200 మంది ఆపరేషన్ చేయించాడు. పైసలతో నాలుగు పైసలు ఇప్పించాడు, లేని వాళ్ళని ఇలా చేయమన్నాడు.
అట్లా చేస్తూ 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 దగ్గర దగ్గర ఒక 20,000 ఆపరేషన్లు చేసినాం. మా మిత్రుడు టీవీ సూర్యం గారు, మంచాల కృష్ణ గారు, సిరిసిల్ల శ్రీనివాస్ గారు, కొత్త ప్రతాప్ గారు, రాజు, మేమందరం ఒక 15-20 మందిని కలిసి ఒక సంస్థ పెట్టి దాని ద్వారా మన పవన్ కంటి దవాఖానలో ఆపరేషన్ చేస్తున్నాం. ఇది చేసినప్పుడు నేను ఒక్కటే కాదు, నాతో పాటు మా విజయ డాక్టర్ కావచ్చు, ఇప్పుడు ఆయన భార్య గీతిక కూడా ఉంటున్నది, మా అద్దాల దుకాణం పోలు, మందుల దుకాణం పోలు, మీరు చూసారు మా కంపౌండర్ ఏదో వట్టిగా అయ్యే పని కాదు, సిస్టర్ అమ్మలు అందరూ, మా ఆయమ్మలు కూడా ఎంత మంచిగా సాపుస్తున్నారు. ఈ రకంగా అందరం కలిసి చేసి అవుతుంది. రెండోది, మరి చేస్తే అంటే అచ్చటోళ్ళు కూడా ఉండాలి కదా, మస్తు మంది ఉంటారు. మరి మీకు నా మీద నమ్మకం ఉండే, నమ్మకంతో మీరు నాకు వచ్చిన భరోసా సార్, మీ అందరికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు అవకాశం ఇస్తే నేను సేవ చేయగలుగుతాను. మిమ్మల్ని MLA గెలిపిస్తే MLA చేసినట్టు ఇది కూడా అవకాశం ఇస్తే ఇది చేస్తున్నాం. అట్లా ఈ ఆపరేషన్ చేసిన అనేది ఇవాళ కాదు, దగ్గర దగ్గర 33 ఏళ్ళకి వెళ్ళి అప్పుడప్పుడు చేసుకుంటూ పోతాం. మునుపు ఒక్కొక్క రోజు 150 ఆపరేషన్లు చేసిన రోజులు, 120 చేసిన రోజులు. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం ఒక డాక్టర్ గిన్నే చేయాలి, 20-30 దాటద్దు అని కొన్ని నిబంధనలు బాగా స్ట్రిక్ట్గా రూల్స్. ఇవాళ మీకు చేసిన ఆపరేషన్ ఢిల్లీ దాకా రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రపంచంలో ఎందరు గుడ్డోళ్ళు ఉన్నారు, అందులో భారతదేశంలో ఉన్నారు. చేస్తే మాకు అత్తే ఏడాదికో ఎప్పటికో ఓ 2000 రూపాయలు వస్తాయి. నేను ఈ 5-6 ఏళ్ళలో 6000 ఆపరేషన్ చేస్తే 3000 ఆపరేషన్లు వచ్చాయి, 3000 ఆపరేషన్లు అసలు రానేలేదు. విన్నారా? కానీ అందరూ అనుకుంటారు మీకు ఏదో వస్తుంది అందుకే చేస్తున్నారు అనుకుంటారు. అట్లా వచ్చేది ఉంటే ఇంకా వేరే వాళ్ళు చేస్తే నాకు కొద్దిగా బరువు తగ్గుతుంది. నేను మీరు అందరు వచ్చినప్పుడు రాని రాలే, అబ్బా టైం దొరుకుతలేదు సురేందర్ అన్నది తప్ప, విన్నారా? అంటే అన్నీ మనమే చేయలేము, అందరం చేయాలి.